మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. మనసే అందాల బృందావనం, వేణుమాధవుని పేరే మధురామృతం. కమ్మని నగుమోము కాంచుటి తొలినోము, కమ్మని నగుమోము కాంచుటి తొలినోము, కడగంటి చూపైన కను పావనం. మనసే అందాల బృందావనం. రాధను ఒక వంకలాలించెనే, సత్యభామను మురిపాల సేవించిని. రాధను ఒక వంకలాలించెనే, సత్యభామను మురిపాల సేవించెనే. మనసార నిరణమ్ము తన వారిని కొడిమరులందు. అందరికీ శ్రావణమాస శుక్రవార శుభాకాంక్షలండి. ఈరోజు లక్ష్మీదేవి గురించి చెప్పుకుందాం. చిన్నగా ఒక ఐదారు లైన్లు. ప్రతి ఇంట్లో ఉంటుంది ఓ మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల. అలాంటి ఆడపిల్లను ఆనందంగా ఉంచితేనే జీవితం అదృష్టంగా మారుతుంది. అందుకనే చూడండి, ఆడపిల్లలు కన్నీరు పెట్టకూడదు, ఇంటికి అరిష్టం అని అంటారు కదా. మరి ఆడపిల్ల పుట్టగానే భూదేవి పులకరిస్తుంది అంటారు. ఎందుకంటే ఉదయాన్నే లేచి ఆరు బయట ఇంటి ముందు శుభ్రం చేసి రంగవల్లులతో, పసుపు కుంకుమలతో, పువ్వులతో అలంకరించి భూదేవిని ఆహ్వానిస్తుంది. అంటే ప్రకృతిని శుభ్రం చేస్తుంది. అది కేవలం మహిళలకే దక్కింది, ఆడపిల్లలకే దక్కింది. మన ఆలోచనలను స్వచ్ఛంగా ఉన్నప్పుడు జీవితం ఎప్పటికీ ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. మన ఆలోచనలు ఎప్పుడైతే వ్యతిరేకంగా ఉంటాయో దుఃఖం అనేది అనుభవం అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అందుకే మన ఆలోచనలు సకారాత్మక ఆలోచనలు ఉండాలి. అందరి మంచిని కోరుకోవాలన్నమాట. అలాగే బుద్ధిని కూడా భగవంతుని కీర్తనలతో, భజనలతో, భగవద్గీతతో, ఆయన చెప్పిన శ్లోకాలతో, మహావాక్యాలతో నింపుకుంటూ ఉంటే శ్రీ మహావిష్ణువే కొలువు ఉంటారని అంటారు. ఈ మాటలు మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి.